ఇగో ఇంట్లో కోడళ్ళు ఏం చేస్తారు, లేచి నుంచి పనే చేస్తారు. చేసి చేసి అలసిపోయినట్టు అవుతుంది. ఇక అలసిపోయినట్టు అయిందని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లా వండుకున్నారనుకో అయిపోయి అత్తల నోర్లు లేస్తాయి. ఇక ఏమంటారు తెలుసా, ఏమైందవ్వా మంది చేసుకుంటలేరా, గిట్లనే వంటుర్రా, టాటర్ తింటారు పంటారు, అది నొత్తుంది ఇది నొత్తుంది అని చెప్పుకుంటావా అంటారు. అట్టిగానే ఏంటికి నొత్తాయి, ఎంతగానో పని చేస్తుర్రు, ఎంతగానో బలగొడుతురు పని అని అంటారు. అదే బిడ్డలు ఫోన్ చేసి అమ్మ నాకు జ్వరం వచ్చినట్టు అయిందే, కాళ్ళు చేతులు గుంజుతున్నాయే అని అన్నారనుకో, ఏమంటారు తెలుసా, నీ పనిలా మన్నువాడనే, నీ పనిలా మన్నువాడనే, పని పని అంటావు, నీ అత్తకి చెప్పరాదు ఒక రెండు పనులు, ఏమైందేవో గట్టిగానే ఉంది కదా మీ అత్త, ఏమైందేవో గట్టిగానే ఉంది కదా మీ అత్త, మీ అత్తకి ఏమని రాదు ఒక రెండు పనులు, గా కూర్చున్న దగ్గర బాసన దోమంటే ఏమవుతుంది, గా ఇండ్లాకి నూకమంటే ఏమవుతుంది, గాయంతే ఎయ్యరాదా గాయంతే ఎయ్యరాదా, ఏ చెప్పరా చిన్న పోర్లెక్కనే ఎత్తావు నువ్వు, ఏంటికి భయం పడతావు, మంది కోడళ్ళు ఎంత హుషారుంటారే, ఎంతకంటే చేస్తావే పని పని అనుకుంటా, ఏదన్నా నొచ్చినప్పుడు వండుకోరాదా, వట్టిగా నేను వస్తాయని అంటుకంటారు, నొత్తనే కదా నొచ్చిందనేటి, వట్టిగా నేను వస్తాయని అంటుకంటారు, నొత్తనే కదా నొచ్చిందనేటి, ఒక అర్ధగంట సేపు వండుకోవాలా పట్టపగలు, ఏమైందవ్వా ఎప్పుడు పని పని అని అంటావు, నీ పని పోని నీ పని తలిగేయండి అని అంటారు.
అయిపోయి.
మరి అందరు బిడ్డలు అంతే కదా, కోడళ్ళు ఎంత పని చేసినా చేయలే అంటారు. మరి బిడ్డలు ఫోన్ చేయగానే ఓ తొడిసా వండుకో అమ్మా, పట్టపాలు వండుకో అమ్మా, రెస్ట్ తీసుకోమ్మా అని చెప్తారు. మరి బిడ్డలు ఫోన్ చేయగానే గట్ల ఎత్తారు. మా వాళ్ళు అట్లా ఎత్తే ఏమంటారు, తల్లి మంచి నేర్పుతుంది అని అంటారు. ఆయన అత్తలందరూ నన్ను తిట్టుకున్నారు, తిట్టుకోకుర్రి. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. Thank you very much అందరికీ.